నమస్తే, welcome to Telugu Baba T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు high court senior advocate Sumanth గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, allu arjun ఇష్యూ తీసుకుంటే అల్లు అర్జున్ కేసులో కోర్టు అల్లు అర్జున్కి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. కానీ కొన్ని కండిషన్లు కూడా అప్లై చేసిన పరిస్థితి. ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలని చెప్పేసి. ఇవాళ ఆయన కిమ్స్ హాస్పిటల్కి వెళ్తానంటే మళ్ళీ నోటీసులు జారీ చేసింది. ఎస్ఐ వచ్చి అల్లు అర్జున్కి నోటీసులు ఇచ్చారు. అందులో ఏంటంటే మీరు దయచేసి కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళవద్దు అని చెప్పేసి. ఇప్పుడు బెయిల్ కోర్టు బెయిల్ మంజూరు చేసింది, అయినా కూడా ఎందుకు మళ్ళీ నోటీసులు ఇచ్చారు? అల్లు అర్జున్ మళ్ళీ కిమ్స్ హాస్పిటల్కి పోతే ఏమయ్యే అవకాశం ఉంది?
అంటే కోర్టు బెయిల్ ఇచ్చినప్పుడు, కోర్టు బెయిల్ మంజూరు చేసినప్పుడు దాంట్లో ఫస్ట్ కండిషన్ ఏంది అని అంటే, ఈ కేసు యొక్క ఇన్వెస్టిగేషన్ చేయడానికి జరిగేటువంటి ఎటువంటి ఇన్వెస్టిగేషన్లో కూడా ఇన్వెస్టిగేషన్కి అవరోధం కలిగించే ఏ పని కూడా చేయాలనేది first condition any bail.
Okay.
General బెయిల్లో మీరు డబ్బులు కట్టినా, షూరిటీ ఇచ్చినా, ఇవ్వకున్నా ఫస్ట్ చే ఫస్ట్ కండిషన్ కోర్టు ఏముంటుందంటే ఇన్వెస్టిగేషన్కి ఏ రకమైన అవరోధం జరగ అవరోధం జరగకుండా ఉండడం అనేది ఒకటి ముఖ్యంగా. ఇప్పుడు కే అల్లు అరవింద్ కిమ్స్ హాస్పిటల్ పోవడం వల్ల, సారీ ఇప్పుడు అల్లు అర్జున్ కిమ్స్ హాస్పిటల్కి పోవడం అని అంటే కిమ్స్ హాస్పిటల్ దేనికోసం పోతున్నాడు అంటే అక్కడ గాయపడ్డ అబ్బాయిని చూడ్డానికి, ఆ బాబుని చూడ్డానికి పోతున్నాను.
allu arjun allu arjun బాబుని
ఆయన directly related to the case. ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో ఆ విక్టిమ్ ఆ విక్టిమ్ వల్లనే ఈ కేసులన్నీ కూడా యాక్చువల్గా స్టార్ట్ అయినాయి. ఆ విక్టిమ్ వల్ల ఫాదరే కంప్లైంట్. వీళ్ళు ఈ ఈ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న దాంట్లో ఈయన పోయి అల్లు అర్ allu arjun పోయి అక్కడ ఏ రకంగా వారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అనే అవకాశం ఉంటుంది అని పోలీసు వాళ్ళు అనుకున్నప్పుడు నువ్వు అక్కడికి పోవడానికి వీల్లేదు అని చెప్పి నోటీస్ ఇచ్చే హక్కు వాళ్ళకు ఉంది. మరి రెండవది, మనకంటే మామూలుగా మీడియా ప్రకారంగా అందరికీ ఏమనిపిస్తుంది అంటే ఆడ పోయి పరామర్శించలేదు అనేది ఒకటి. ఎవరిని వీళ్ళు అల్లు అరవింద్ allu arjun పోయి వాళ్ళని పరామర్శించలేదు అబ్బాయిని. కానీ యాజ్ అంటే కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నప్పుడు, ఈయన అక్యూజ్డ్ అయ్యి ఉన్నప్పుడు, అక్యూజ్డ్ వాళ్ళు పోయి అక్కడ విక్టిమ్ దగ్గరికి పోయినప్పుడు కలిసి నేను మానవతా దృక్పథంతో మాట్లాడుతున్నాను, లేక ఈయనకు మానవతా దృక్పథంతో నేను పోయి ఆయన కిమ్స్లో ఏడు వందల మంది పేషెంట్ ఉంటాడు, వాళ్ళందరినీ ఎవరిని మాట్లాడిస్తలేడు కదా. అంటే మానవతా దృక్పథంతో పోయి కలిసి మాట్లాడడానికి ఏం లేదు, ఇదంతా కేసుకు రిలేటెడ్ అన్నట్టు. సో అప్పుడు పోయి నువ్వు ఇది చేసినప్పుడు వాళ్ళు డైరెక్ట్లీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంటుందని పోలీసు వాళ్ళు నమ్మినప్పుడు నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చినప్పుడు ఈయన పోవడానికి కూడా లేదు, allu arjun కూడా పోయి వాళ్ళతో పోయి అక్కడ మాట్లాడడానికి కూడా లేదు.
ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ కిమ్స్ హాస్పిటల్కి పోయినా కూడా అక్కడ మళ్ళీ అభిమానం ఫ్యాన్స్ వస్తారని చెప్పేసి ఆ నోటీసులు ఇవ్వచ్చా?
ఫా సెలబ్రిటీలు ఎక్కడికి పోయినా వాళ్ళ ఫ్యాన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఆయన కూడా ఏంది అని అంటే ఇప్పుడు ఆయన నేను అక్కడికి పోతున్నాను అన్నప్పుడు పోయినప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ దగ్గరికి వచ్చిండ్రు అనుకోండి, ఫ్యాన్స్ వచ్చిండ్రు అనుకోండి, అది అంటే ఈయన కంట్రోల్ లేకుండా వచ్చిన వాళ్ళని కూడా ఆయన ఏం చేయలేడు. అంటే ఏంది, అల్లు అర్జున్ పోయినప్పుడు చాలామంది వస్తే ఆయన ఆయన క్లై ఆయన ఆయన చేతిలో లేనప్పుడు ఏం చేయలేడు.
ఫ్యాన్స్ వస్తారు.
అప్పుడు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషను, మళ్ళీ ఆ తొక్కిసలాటలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీస్ వాళ్ళు నోటీస్ ఇచ్చి నువ్వు అటు పోవడము ఒకటేమో ఫస్ట్ మేజర్గా నోటీసులు ఈ ఫ్యాన్స్ వచ్చి వాళ్ళు వచ్చి తొక్కిసలాట జరుగుతుందని అనే దానికంటే కూడా అక్కడ విక్టిమ్ విక్టిమ్ని ఈయన బెయిల్ మీద ఉన్న కండిషనే అది ఏంది, ఎవరైనా విక్టిమ్స్ కానీ లేకుంటే ఇన్వెస్టిగేషన్ కానీ అవరోధాన్ని కలిగించే ఏ పని కూడా చెయ్య అనే దాన్ని ఆల్రెడీ ఈయన కోర్టుకు చెప్పిన్నాడు, ఆల్రెడీ కోర్టుకు ప్రామిస్ చేసి ఉన్నాడు. కాబట్టి ఆయన అక్కడికి పోవడానికి లేదు, పోయి పోతాడని తెలిస్తే పోలీస్ వాళ్ళు నోటీస్ ఇచ్చి నువ్వు పోకూడదు అని చెప్పడం కూడా సమంజసం. దాంట్లో ఎటువంటి ఇది లేదు.
ఓకే, అంటే బెయిలు ఇచ్చిన నేపథ్యంలో యాభై వేల పూచీకత్తుతో ఆయనకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది అల్లు అర్జున్కి.
అంటే పూచిక సొంత పూచికత్తు కానీ లేకుంటే ఎవరైనా వేరే వాళ్ళు కూడా షూరిటీ ఇవ్వడము అనేది అది కామన్ బెయిల్ ప్రాక్టీసే.
ఓకే,
సో అది అంటే డబ్బు యాభై వేల ఇరవై ఐదు వేల అనేది కూడా పెద్దగా అవి దాంట్లో చూడాల్సింది ఏముండదు, ఎందుకంటే అవి రెగ్యులర్గా జరిగేటి మ్యాటర్స్. ఒకళ్ళు ఇరవై ఐదు వేలు, ఒకరికి యాభై వేలు, ఒక్కొక్కసారి ఐదు వేలు పదివేలు ఎంత ఇవ్వచ్చు అది బెయిల్ వాళ్ళ కోసమని. సో సొంత పూచికత్తు మీద తను ఇక్కడ ఉంటాడు అని అనుకున్నప్పుడు అంటే బెయిల్ ఇచ్చిన తర్వాత ఈ ఎవరైతే వ్యక్తి బెయిల్ తీసుకొని ఉన్నాడో అక్యూజ్డ్, ఆ అక్యూజ్డ్ మళ్ళీ ఇన్వెస్టిగేషన్కి వస్తాడు, మళ్ళీ కోర్టుది ఏదైనా ప్రొసీడింగ్ జరిగినప్పుడు అక్కడ ట్రయల్ కానీ ఏదానికైనప్పుడు అవైలబుల్ ఉంటాడు. అంతవరకు జైల్లో ఉండాల్సిన అవసరం లేదు అనే మేజర్ ముఖ్యమైన ఉద్దేశాలతోనే బెయిల్ ఇస్తారు.
బెయిల్ ఇస్తారు.
సో అతనికి ఆ వ్యక్తి యొక్క అంతకుముందు ఎప్పుడైనా బెయిల్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా బెయిల్ జంప్ చేసినాడా, లేకుంటే అక్కడి నుంచి వేరే ఎప్పుడైనా పారిపోయిండా, లేకుంటే అంతకుముందు ఏదైనా ట్రయల్ ఉంటే దాన్ని తప్పించుకున్నాడా, ఇటువంటి ఇటువంటి విషయాలే ముఖ్యంగా చూస్తారు. అటువంటిది ఏది లేదు. ఆయన ఒక అంటే సొసైటీలో ఆయనకు రూట్స్ ఉన్న వ్యక్తి, అలా ఉండిన అట్లా ఉన్న ఆస్తులు కానీ ఆయన ఫ్యామిలీ కానీ దేన్ని కానీ వదిలేసి అట్లా పారిపోయేందుకు అట్లా అసలు నమ్మ నమ్మదగిన నమ్మశక్యం కాని విషయం కాబట్టి ఆయనకు బెయిల్ ఇస్తారు. ఆ బెయిల్ కండిషన్స్లో ఏమంటే ఎటువంటి పెద్దగా ఆలోచించాల్సిన విషయాలు ఏవి లేవు, ఎందుకంటే అది ప్రాపర్గానే బెయిల్ జనరల్గా జరిగింది. తర్వాత ఆ కండిషన్స్ ఇప్పుడు ఇలా పోయి ఐదర్ విక్టిమ్స్తోనో విక్టిమ్స్ వాళ్ళ ఫాదర్ కానీ లేకుంటే ఇంకెవరైనా వేరే ఇన్వెస్టిగేషన్ వారితో మాట్లాడిన ప్రభావితం చేస్తున్నాడని కాదు, మాట్లాడినంత మాత్రాన కూడా ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది.
ప్రభావితం చేయడం, వాళ్ళను సాక్ష్యాలను ప్రభావితం చేయడం అలాంటి.
కాబట్టి అటువంటి వాటిని ఏదిని కానీ మీరు చేయకూడదు అని పోలీసు నోటీస్ ఇస్తారు
అందుకే వాళ్ళు నోటీస్ ఇచ్చారు, అంతే కదా.
అంతే.
ఇప్పుడు బయట దేశాలు వెళ్ళిపోకుండా కూడా కోర్టు అబ్జెక్షన్ పెట్టే అవకాశం ఉందా బెయిల్లో?
బయట దేశాలకు పోకుండా ఉండడము అనేది కూడా యాక్చువల్గా కోర్టు చాలాసార్లు ఎవరైనా సరే ఒక వ్యక్తి ఫ్రీ మూమెంట్ అనేది పొలిటీషియన్ కానీ చిన్న కామన్ మ్యాన్ అని ఎవరైనా సరే right for the free movement అనేది ఒక ఫండమెంటల్ రైట్.
అది పొలిటీషియన్ అయినా కూడా, పొలిటీషియన్ అయినా
అది ఎవరైనా ఎక్కడికైనా పోవచ్చు, ఎక్కడికైనా ఉండడానికి, వారిని పోయి వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయడం అనేది అది ఫండమెంటల్ రైట్ యొక్క ఉల్లంఘననే అని కోర్టు చాలాసార్లు చెప్పింది. అందుకొరకే ఎంత ఎటువంటి క్రైమ్లో ఇన్వాల్వ్ అయినా, అంటే కొన్ని లక్షల కోట్ల స్కామ్లలో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులకు కూడా ఎప్పుడైనా కానీ మేము ఫారిన్ కంట్రీస్కి పోతాము అని అన్నప్పుడు వాళ్ళు అంటే ఒకవేళ తిరిగి వస్తారు అని కోర్టు జనరల్గా నమ్మినప్పుడు చాలామందికి కూడా అంటే వాళ్ళ మూమెంట్ని రెస్ట్రిక్ట్ చేయడానికి ఏ పోలీసుకి కానీ ఏ ఎవరికి కానీ అధికారం లేదని చాలా తీర్పులు ఇచ్చింది. జనరల్లీ వీళ్ళు ఎల్ఓసి అని అంటారు, లుకౌట్ సర్క్యులర్ ఇష్యూ చేస్తారు. సో that వాళ్ళకి దేశం దాటిపోకుండా ఉండడానికో లేదంటే దేశం దాటి వచ్చినప్పుడు వాళ్ళని అక్కడ పట్టుకోవడానికో పోలీసు వాళ్ళు ఇచ్చేస్తారు. సో allu arjun పైన కూడా ఎల్ఓసి జారీ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఆయన మళ్ళీ పోతే ఇక రాడు అనే నమ్మకం పోలీసు వాళ్ళకి ఎందుకు ఉంది అనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పగలగాలి. అంతేగాని ఇష్టం ఉన్నట్టు ఎల్ఓసి రిలీజ్ చేస్తానంటే కూడా కోర్టు ఒప్పుకోదు. ఇప్పుడు ఈ రోజుకైతే ఆయన ఎటు తిరగడానికి కండిషన్స్ ఇప్పుడు వారం వారం రోజులు వచ్చి సంతకం పెట్టి పోతున్నాడు. ఎవ్రీ వారం పోలీస్ పోలీస్ స్టేషన్లో వచ్చి అపియర్ కావాలి.
సంతకం
అపియర్ అవుతున్నాడంటే ఆ వారం మధ్యలో నువ్వు ఎక్కడికి పోతున్నావు అని అడగాల్సిన అవసరం లేదు కదా. నువ్వు ఏ రోజైతే నువ్వు అడిగినావో ఆ రోజుకు వస్తారు.
మళ్ళీ ఆయన బయట బయట దేశాల్లో షూటింగ్కి వెళ్తే
ఈ వారం పోతాడు, పోయేసి షూటింగ్ పోయి రావచ్చు. అది ఆయన లైవ్లీహుడ్, అది అదే ఆయన లైవ్లీహుడ్. ఆయన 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 ఎవరినైనా లైవ్లీహుడ్ కానీ ఎవరిదైనా ఫ్రీ మూమెంట్స్ కానీ రిస్ట్రిక్ట్ చేసే అధికారం ఎవరికి లేదు.
మంత్లీ మంత్లీ అటే ఉంటారు కదా, మరి పోలీస్ స్టేషన్లో ఎట్లా అపియర్?
మంత్రి మంత్రులు ఉండడానికి అవకాశం లేదు. ఆయన వారం రోజులకి ఇక్కడికి రావాలి, నువ్వు నువ్వు ప్రతి ఆదివారం రోజు రమ్మన్నారు అని అను అనుకోండి, ఆదివారం రోజు పోయి కోర్టులో ఆడ పోలీస్ స్టేషన్లో అపియర్ కావాలి.
అంతే.
నేను వేరే దగ్గర ఉన్నా కాబట్టి అంటే కోర్టు పర్మిషన్ తీసుకొని పోవడం వేరు. కానీ జస్ట్ because నేను అంటే నేను షూటింగ్లో ఉన్నా నాకు రావడానికి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశం అనడానికి లేదు. కానీ అలాగనే నువ్వు వేరే దేశాలకు షూటింగ్ పోకూడదు అని కూడా అనడానికి లేదు. ఎందుకంటే అది ఆయన లైవ్లీహుడ్. వారం రోజుల లోపల నువ్వు పోయి మళ్ళీ కరెక్ట్ టైంకి రా, లేదా మధ్యలో ఒకసారి పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కోసం పిలుస్తుండొచ్చు, ఆ రోజైనా నువ్వు అపియర్ అవుతా అంటే పర్వాలేదు, ఏ రోజు అపియర్ అవుతా అనుకున్నా అని వాళ్ళు ఉండొచ్చు. కానీ ఆయనకు ఆయనకు బయటకు దేశం పోయే హక్కు ఉంది. పోలీసు వాళ్ళకు అంటే పోకుండా ఆపడానికి ఏదన్నా ఉంటే కోర్టు నుంచి అడగాల్సిందే, కానీ ఆయనను నువ్వు పోవడానికి లేదు అని అనడానికి అయితే లేదు.
ఓకే, సో ఇంతటితో ఈ కేసుకి ఫుల్ స్టాప్ పడలేదంటారు.
ఇంకే మొదలే కాలేదు కేసు, అసలు ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయింది. అసలు అది అది ఫుల్ స్టాప్ అనేది లేనే లేదు అసలు. ఇది ఇదంతా రేవతి చనిపోవడము అనేది ఒక యాంగిల్ అయితే, అసలు ఇప్పుడు అబ్బాయి కూడా ఇంకా బ్రతుకున్నాడా లేదా అంటే బ్రెయిన్ డెడ్ అయింది అనేది యూజువల్లీ దీనికి. సో అబ్బాయి బ్రతికున్నాడా బ్రతికున్నాడా అంటే మెడికల్ టర్మ్స్లో యాక్చువల్లీ అంటే మన మెడికల్ టర్మ్స్లో ఇంకా ఆయనలో ప్రాణం ఉంది, వెంటిలేటర్తోని ఇది చేస్తున్నారు అనడం అనేది ఒకటి. కానీ మెడికల్ టర్మ్స్లో అంటే కిమ్స్ వాళ్ళు కూడా బులెటిన్ రిలీజ్ చేయాలి. ఏమని వాళ్ళు అంటే ఏముంది, కాన్స్టెంట్ ప్రోగ్రెస్ ఉంది, మెల్లగా ప్రోగ్రెస్ ఉంది, కానీ చాలా రోజులు తీసుకుంటుంది ఆయన రికవర్ అవ్వడానికని చెప్తున్నారు. ఆ చాలా రోజులు అంటే ఎన్ని రోజులు అసలు, what are the chances of actually getting better?
ఆయన మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ మామూలుగా అవ్వడానికి అసలు ఛాన్సెస్ ఎంత ఉన్నాయి అనే విషయాన్ని కూడా చెప్పాలి. ఇంతవరకు ఆ విషయం చెప్తలేరు. ఆయన అంటే eighty percent ninety percent chances లేవంటారు, పది టెన్ పర్సెంట్ లేవా ఛాన్సెస్, ఆ రకంగా చెప్పాలి. సో ఆ అబ్బాయి ఎట్లున్నాడు, ఇవన్నీ విషయాలు ప్రతి చిన్న విషయాలు ఎక్కడ ఏం జరుగుతున్నది, ఎవరింట్లో ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. కానీ ఆ అబ్బాయి యొక్క హెల్త్ కండిషన్ ఏంది, ఆయన నిజంగానే రికవర్ అవుతాడా లేదా కేవలం మెడికల్లీ వెంటిలేటర్ మీద పెట్టి ఈ ఇష్యూ ఉంది కాబట్టి ఇదంతా సమస్య పోయే వరకు అట్లుండని అని అంటున్నారు. ఈ విషయాలు కూడా ఏవి తెలియవు. ఈ విషయాలు కూడా సరిగ్గా మంచి ఒక క్లారిటీ ఉన్న బులెటిన్ కిమ్స్ వాళ్ళు రిలీజ్ చేస్తలేరు. ఏదైనా కానీ హీజ్ రెస్పాండింగ్, లేకుంటే ట్రీట్మెంట్ ఉంది, లేకపోతే we are continuing treatment అని అంటున్నారు. కానీ బట్ ఆ ట్రీట్మెంట్ ఇవ్వడం ఎన్ని రోజులు దీనికి ఉంటుంది, దాని పాసిబిలిటీ ఏంది, ఆ అవుట్కమ్ యొక్క పాసిబిలిటీ ఏముంటుంది అనేది డాక్టర్స్ ఎవరైనా చెప్పగలుగుతారు. Already once point of no రిటర్న్కి వెళ్ళిపోయినారు అనుకోండి, అంటే ఆయన ఆల్రెడీ అవయవాలు ఒకటి ఒకటి ఒకటి
ఇంజూరీ అయిపోతుంది.
ఇంజూరీ అయిపోయి అయిపోయి వాటిని మళ్ళీ తిరిగి రావు. కాకపోతే మెడికల్గా వెంటిలేటర్ ద్వారా పెట్టి మెడికేషన్ ద్వారా ఇన్ఫెక్షన్స్ని తగ్గించి వీళ్ళు మెడికల్ మేనేజ్మెంట్ చేస్తుంటారు, అంతేగాని ఆ బాడీ ఆ తర్వాత ఇదైతే అయితే ఆ అబ్బాయి పరిస్థితి ఏంది అనేది ఇంతవరకు ఎవరు క్లారిటీతో చెప్తలేరు. దానికి కూడా కారణం ఏంటంటే ఒకవేళ ఏదన్నా చెప్తే మళ్ళీ ఈ కేసు అంటే ఇప్పుడు ఇక celebrity case, high profile case ఉంది, మళ్ళీ ఆ అబ్బాయికి ఏమన్నా అయింది అని అంటే మళ్ళీ వీళ్ళందరినీ అక్యూజ్డ్ అందరినీ కూడా బెయిల్ క్యాన్సిలేషను ఇది అది అన్నీ ఉంటాయి కాబట్టి ఆ రకం కూడా జరుగుతుంది. ఏందో అది మనకు క్లియర్గా తెలియదు.
ఇప్పుడు అబ్బాయికి ఏమైనా అయినా allu arjun బెయిల్ క్యాన్సిల్ అయిపోతుందా?
క్యాన్సిల్ అవుతుందా అని అంటే క్యాన్సిల్ అది అది అట్లా అట్లా చెప్పలేము, ఆ బేస్డ్గా కాదు అది. ఇది ఇంకొక కేసు, అది ఆ కేసు బెయిల్ ఆ కేసు మీద ఉంది, ఇది వేరే కేసు.
అదే అదే అవునవును.
అంటే మళ్ళీ ఆయన చనిపోతే ఇప్పటిదాకా నెగ్లిజెంట్ యాక్ట్తోని వాళ్ళ అవ్వడం ఒకటి, ఈ నెగ్లిజెంట్ యాక్ట్ ద్వారా ఇంకొక మనిషి కూడా చనిపోవడం అనేది ఇంకొక కేసు. సో అది రెండో వేరే కేసు, మళ్ళీ వేరే కేసు, వేరే నోటీసు, వేరే బెయిల్స్, అది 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 డిఫరెంట్గానే జరుగుతుంది.